Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులరా, దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు, బలపరుస్తాడు. దేవుడు బోధించటం మాత్రమే కాదు, ఆయన దగ్గరకు వచ్చిన వారికి ఆహారం కూడా పెట్టాడు. అలాగే దేవుడు ఈ రోజున తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనం ప్రకారం శ్రమల్లో నీకు తోడుండటం మాత్రమే కాదు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? కాబట్టి దేవుడు నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు, నీ ఎముకలకు బలం ఇస్తానంటున్నాడు. కాబట్టి ఎముకలు బయటకు కనిపించవు, వాటిని కూడా బలపరుస్తానంటున్నాడు. నీ అంతరంగంలో ఉన్న సమస్యను కూడా పరిష్కరిస్తానంటున్నాడు. నీ అంతరంగంలో ఉన్న సమస్య కూడా పరిష్కరణిస్తానంటున్నాడు. హల్లెలూయా. స్తోత్రం దేవ. ఎవరైతే నమ్మారో వారు పొందుకొని తృప్తిపరచబడి, ఎముకలు బలపరచబడి, నా ఆరోగ్యవంతంగా మరి ఆనందంగా జీవించడానికి నువ్వు సహాయం చేసావు. ఈ వాగ్దానం స్వతంత్రించుకున్నట్టు కృప చూపించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.